హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు ఒక కొత్త వీడియోతో మళ్ళీ మేము ముందుకు వచ్చానండి. అదేంటంటే ఈ kolleru గ్రామం అనేది మత్స్యకారులకి చాలా ఫేమస్ అండి. ఎలా అంటే చిన్నతనం నుంచే చేపలు పట్టడం ఇక్కడ మా kolleru గ్రామంలో నేర్చుకుంటారండి. ఇప్పుడు ప్రస్తుతం వరదల వల్ల kolleruలో కొంచెం నీరు పెరగడం వల్ల చేపలు కూడా వచ్చినాయి. దానివల్ల పిల్లలకి సెలవు దొరకంగానే, హాలిడే రావంగానే ఇంకా గేలాలు పట్టుకోవడం, వలలు కట్టడం ఇవన్నీ ప్రారంభించేశారండి. సెలవు దొరికితే చాలు అందరు బిజీ అయిపోతారు గేలాలు పట్టుకుని. చాలా చాలా సరదాగా ఉంటుందండి. మా ఊర్లో చిన్న వాళ్ళకి, సిటీలో ఉన్న వాళ్ళకి వీటి గురించి పెద్దగా తెలియదు, పల్లెటూరులో ఉన్న వాళ్ళకి బాగా తెలుస్తుంది. గేలాలు వేయడం, fishing చేయడం అనేది చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరి జీవితంలో ఒకసారైనా దీన్ని ఎక్స్పీరియన్స్ చేయాలండి. సిటీలో అంటే ఫోన్లు పట్టుకోవడం ఎందాక వాడుతూనే ఉంటారు, కానీ పల్లెటూరులో అలా కాదు, చాలా సరదాగా ఉంటుందండి. అందరూ ఒకసారి కూర్చుని మాట్లాడుకోవడం, పల్లెటూరు అంటే చాలా ఆహ్లాదంగా ఉంటుంది. ఖచ్చితంగా పల్లెటూరు ప్రతి ఒక్కరు సిటీలో ఉన్నవారు వెళ్ళి ఒకసారి విజిట్ చేయాలని నేను తప్పకుండా కోరుకుంటున్నాను. తెలుసు కదా kolleru అంటే ఏంటి, సవక. ఇక్కడ ప్రతిదీ సవకనండి. చేపలు మాకు ఫ్రీ, పట్టుకున్నోడికి పట్టుకున్నంత. మీరు సిటీలో ఎంతకాలం అని ఉంటారు, రండి ఒక రోజు వచ్చేయండి, సరదాగా గాలం వేసుకుని చేపలు పట్టుకుందాం. మీకోసం నేను రెడీగా ఉంటాను. మనందరం కలిపి గాలం వేసి చేపలు పట్టుకుందాం. సవక ఇక్కడ kolleru అంటేనే సవక. వచ్చండి. పూర్తి వీడియో చూసే ముందు వీడియోని ఒకసారి లైక్ చేసుకోండి. నన్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్, ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. ఇలాంటి వీడియోలు చాలా చాలా మీకు పెట్టాలని ఆశపడుతున్నాను, కాబట్టి నన్ను ఎంకరేజ్ చేస్తారని నమ్ముతున్నాను. Thank you. Video చూసి ఆలోచన చేయకుండా.
ఇది ఈ కాలువలోనండి మొత్తం వాళ్ళు గేలాలు వేస్తుంది. చూసారు కదా, గేలాలు పెట్టుకుని రెడీగా ఉన్నారు అందరూ. మా ఊర్లో పిల్లలకి ఇది ఒక సరదా అండి. సిటీలో ఉన్న వాళ్ళకి దీని గురించి అంతగా తెలియదు. అయ్యో ఇది గోతుల్లోకి. హాయ్ చెప్పు, చెప్పరంటే. మొత్తం హాలిడే వస్తే చాలండి మా వాళ్ళు మొత్తం ఇక చేపల వేటలో పడతారు. అందుకే మత్స్యకారులు అంటారండి కొల్లేటిలో ఉన్న ప్రతి ఒక్కరిని. చిన్నతనం నుంచే వీళ్ళకి గాలాలు వేయడం, చేపలు పట్టడం అన్ని అనుభవాలు వస్తాయి. పడవ తోయడం చూసారు కదా ఇందాక మీరు, ఆ తెప్ప, ఆ దోను చిన్నప్పటి నుంచే వాళ్ళకి అలవాటైపోయి ఉంటుంది ఇది. హాయ్ చెప్పు, హాయ్ చెప్పరంటాడు. లేరు వీళ్ళంతా అలాగే.
పని ఏమన్నా
దొరకలు పడుతుంది ఒకటే అక్కడ కూడా వేస్తుంది.
నడు గేలాడుతున్నారు చూడండి. ఏయ్ మళ్ళీ నీకు కూడా చేస్తావా? నీకు కూడా వచ్చి గేలం వేస్తావా? కాదనుకుంటున్నా మరి. మొత్తం నీయేనా? అప్పు గట్టికిన పట్టిందండి పిల్ల చేపలు. ఇది ఇరుక్కుపోయింది, కింద పట్టేసింది, తెగిపోద్ది వైరు. అదే మరి ముళ్ళు పట్టేసింది. ఇది మా ఓ బ్యాచ్ అండి. వీళ్ళ అమ్మాయిలు నాకు చూపిస్తారు తీసి. చేపలు పన్నీయా పర్లేదుగా. ఇంకా ఆడండి ఇటు పెద్ద ముదరండి ఇటు బాగుంటున్నాడు ఇటు గాలి వేసింది. ఇక్కడ బాగా పడుతున్నాయి అంటే చేపలు. యూట్యూబ్లో చూడు,
అబ్బో అదే ఏం కొట్టాలని అయ్యి
చెప్తానండి.
ఏమని కొట్టాలి చెప్పండి.
సెలవు దొరికితే అందరికీ ఇదే పని అండి. గుచ్చుకుంటారు నాకు అది. ఏడు చూడు, మా ఊర్లో దగ్గరుండి గాలం వేపిస్తారు తల్లిదండ్రులు. చేపలు గట్టిగా ఉన్నట్టున్నాయి, చూసుకుంటున్నారు ఒకరికొకరు. ఆ వీడి చేస్తున్నాడు నడు. గాలానికి రెడీగా ఉన్నారండి ఎలవడానికి. ఇక్కడ కూడా వేస్తూ ఉంటారు గాలం. మొత్తం పల్లెటూరులో సరదా అండి అందరికీ గాలాలు వేయడం. అందరు గాలాలు వేసుకోకుండా వచ్చుంటారు. ఇది మీరు చూస్తుంది అది తెప్పండి. దాన్ని ఎలా చేస్తారంటే థర్మోకోల్ షీట్తో తయారు చేసుకున్నారు సొంతంగా. దాన్నే పడవ, దాని మీద వెళ్తారు. వాళ్ళకు కూడా కడతా ఉంటారు వీళ్ళు. అది వాళ్ళకి వెళ్ళిపోతారు. కాలువ అది ఇంచుమించు 6 అడుగుల పైన లోతు ఉంటుంది. దాంట్లో ధైర్యంగా చిన్నప్పటి నుంచే వీళ్ళు వెళ్తూ ఉంటారు.
మీరు అరమ్మకుంటారా గోలొచ్చేద్ది.
వీడియో ఆగడల్లా
కొరమైన పిల్లలండి ఇవి. కొరమైన పిల్ల ఖచ్చితంగా తల్లి ఉంటుంది. కొరమైన తల్లి ఎర్రగా రెడ్ కలర్లో ఉంటాయి కొరమైన పిల్లలు అనేవి. దగ్గరికి వెళ్తే పారిపోతాయి. ఆ చుట్టుపక్కల తిరుగుద్దండి. ఆ పిల్లలకి ఏ అపాయం రాకుండా అది కాపలా కాస్తుంది కొరమేను. కొరమేను అనేది వేటాడే జంతువు అండి. ఆ పరిసర ప్రాంతాల్లోకి ఆ పిల్లలకి అపాయం తలుస్తుందంటే వచ్చిన దాన్ని చంపేయడానికి సిద్ధంగా ఉంటాయి. వేటాడే స్వభావం కొరమేనుకి ఖచ్చితంగా ఉంటుందండి. ఆ చుట్టూరు రెండు కొరమేలు తిరుగుతూ ఉంటాయండి. వెళ్ళిపోతున్నాయి అలాగే. అవి ఎటు వెళ్తున్నాయో కింద చేపలు కూడా, పెద్ద చేపలు కూడా అటు వెళ్తున్నట్టే కొరమేళ్ళు. అవి చిన్నపిల్లలు ప్రస్తుతానికి మీకు చూపించేది. ఎర్రగా ఉన్నాయి కదండి, అలా వెళ్ళిపోతాయి.